పిఠాపురం మండలం దొంతమూరు మరియు Veldurthi గ్రామ ప్రజలు, రైతులు తమ గోడు వినిపించాలంటూ నిరాహార దీక్ష చేపట్టారు. గత 12 సంవత్సరాలుగా బ్రిడ్జి పనులు పూర్తి కాకపోవడంతో సుమారుగా 10 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. తాము పండించిన ధాన్యాన్ని ఇతర గ్రామాలకు తరలించాలంటే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని రైతులు మీడియాకు తెలిపారు. ఈ సమస్యపై వారు DeputyCM PawanKalyan గారికి అభ్యర్థించారు. గతంలో అనేక ప్రభుత్వాలు మారినా తమకు న్యాయం జరగలేదని, తమ ద్వారా ఈ బ్రిడ్జి మరమ్మతులు పూర్తవుతాయని, తమకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామంటూ రైతులు వేడుకుంటున్నారు.
చాలా ట్రాక్టర్లు కూడా సొంతగడ్డలోకి దిగి తిరగబడిపోవడం రైతులు ఇబ్బందికరంగా చాలా బాధపడుతున్నారండి.
మాది కాకినాడ జిల్లా పిఠాపురం మండలం PDonthamuru గ్రామం ప్రజల తరపున నేను మాట్లాడుతున్నానండి. ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఇంచుమించు సుమారు 12-15 సంవత్సరాల నుంచి ఒక BridgeConstruction జరిగి ఆగిపోయింది. దీనివల్ల ఒక ఇంచుమించుగా సుమారు 5-6 ఊళ్ళకి కనెక్టింగ్ లేకుండా పోయిందండి. ఈ బ్రిడ్జి పూర్తవుతే కనుక ఈ 5-6 ఊళ్ళు ప్రజలు కూడా సుఖంగా బస్సు కూడా తిరిగేదండి రూట్లో.
పిఠాపురం నియోజకవర్గం PDonthamuru గ్రామం, అలా జగ్గంపేట, తాడిపెత్తి, ఇలా వెందిత్తు ప్రజలు వెళ్ళడానికి దారి లేదండి. ఈ బ్రిడ్జి గత 15 సంవత్సరాల కిందట పోసి ఉండొచ్చారు. దీన్ని మరమ్మతులు బ్రిడ్జి పోసారు కానీ దీన్ని మరమ్మతులు చేయకుండా ఆఫ్ చేశారు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి మారుమూల ప్రాంతమైన మా PDonthamuru గ్రామం గత 12 సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బంది సమస్యపై ఇది ఒక ఉత్కంఠ కోరికండి. గత ప్రభుత్వం 2013లో ప్రజారాజ్యం అధికారంలో ఉండగా ప్రజలు ఈ సమస్య ఉంది అనగానే మెగాస్టార్ చిరంజీవి గారు అప్పుడు ఈ బ్రిడ్జి నిర్మాణం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బ్రిడ్జి కట్టడం జరిగిందండి. ఇది ఎలా ఉందంటే పాత్ర నిండా భోజనం పెట్టారు, కాకపోతే తినడానికి లేకుండా అయిపోయిందండి. చక్కగా వండి పెట్టారు, కూరలు అన్నీ వండి పెట్టారు, కాకపోతే తినడానికి లేకుండా అయిపోయినట్టు ఉందండి. బ్రిడ్జి నిర్మాణంపై బ్రిడ్జి నిర్మాణంపై బ్రిడ్జి నిర్మాణం.